మనోహరి రణ్వీర్కి ఫోన్ చేసి, నువ్వు కొంతకాలం క్రితం డిఎన్ఏ టెస్ట్ చేయించావు గుర్తుందా అని అడుగుతుండగా కన్ఫ్యూజ్గా చూస్తూ ఉండిపోతాడు రణ్వీర్. గుర్తుందా, అంజలికి నీకు కొద్ది నెలల క్రితం డిఎన్ఏ టెస్ట్ చేయించావు గుర్తుందా అని మళ్ళీ గుర్తు చేస్తుంది మనోహరి. ఆ గుర్తుంది అని అంటూ ఉంటాడు రణ్వీర్. అప్పుడు ఫేక్ డిఎన్ఏ రిపోర్ట్ ఇయ్యమని నువ్వు డాక్టర్ని అడిగావా అని అంటూ ఉండగా, లేదు నేను అడగలేదు, నువ్వే చెప్పావేమో అనుకున్నాను అని రణ్వీర్ మనుతో అనడంతో మను షాక్ అవుతుంది. డిఎన్ఏ రిపోర్ట్ అంజలియే రణ్వీర్ కూతురని వచ్చినట్టు తనకి కాస్త గుర్తొస్తూ ఉంటుంది మనోహరికి. దాంతో మళ్ళీ కన్ఫర్మ్ చేసుకోవాలి అనుకొని మనోహరి రణ్వీర్తో ఇలా అంటుంటుంది, ఒకసారి నువ్వు హాస్పిటల్కి వెళ్ళు, అది ఫేక్ డిఎన్ఏ రిపోర్టా ఒరిజినలా ఒకసారి డాక్టర్ని అడుగు అని అనగానే అలాగే అంటూ డాక్టర్ని కలవడానికి రణ్వీర్ వెళ్తాడు. డాక్టర్తో కొన్ని మంత్స్ బ్యాక్ నేను డిఎన్ఏ టెస్ట్ చేయించాను, అది ఫేకా రియలా అని అడుగుతుండగా ఒక్క నిమిషం షాకింగ్గా చూసి ఆ రిపోర్ట్ చూసి ఒరిజినలే అని చెప్పేస్తాడు డాక్టర్. దాంతో షాక్ అయి రణ్వీర్ ఓకే అంటూ అక్కడ నుండి వెళ్ళిపోతాడు. రణ్వీర్ అంజలియే దుర్గా అని తెలుసుకున్న విషయం డిఎన్ఏ టెస్ట్ కోసం వచ్చినట్టు డాక్టర్ వెనకాల నుండి అమర్ రణ్వీర్ని చూస్తూ ఉంటాడు. రణ్వీర్కి నిజం తెలిసిందని అమర్ పసిగడతాడు. కాదు కాదు, రణ్వీర్కి కావాలనే అంజలియే దుర్గా అని తెలిసేలా అమర్ చేస్తాడు. ఇప్పుడు ఇంకా అంజలిని రణ్వీర్ చంపాలని చూస్తాడా అని అమర్ మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇప్పుడు రణ్వీర్ ఏం చేస్తాడో రానున్న ఎపిసోడ్స్లో చూద్దాం. Thank you for watching.